One, two, three, come on!
Hi friends, ఎలా ఉన్నారు? నేను మీ ధన్విక్ని. ఈరోజు నాకు చాలా కాలు నొప్పిగా ఉన్నాయి. కాలు నొప్పి ఎందుకో తెలుసా? ఈరోజు నేను చాలా చాలా పని చేసేసాను, అందుకని కాలు నొప్పి. మా ఇంట్లో అన్ని పనులు నాకే చెప్తా మా అమ్మ నాన్న. కిందకి వెళ్ళి మా అక్క తీసుకురా, కిందకి వెళ్ళి తమలపాకుని తీసుకురా, కిందకి వెళ్ళి అమ్మమ్మని తీసుకురా, ఇవి చెప్తున్నారు మా అమ్మ నాన్న. పెద్దవాళ్ళు మాటలు వినాలి కదా, అందుకని చాలా పని చేశాను. ఈరోజు శ్రావణ శుక్రవారం అంటే లక్ష్మీదేవికి పూజ చేసుకోవాలట మా అమ్మ చెప్పింది. అందుకని మా అమ్మ పూజ చేసుకుంది. ఇవాళ దేవుడి గదిలో లక్ష్మీదేవిని పెట్టుకుని చేసుకుంది. మా అమ్మ లక్ష్మీదేవిని బాగా డెకరేషన్ చేసింది. మా అమ్మ డెకరేట్ చేస్తూ ఉంటే నేను మా అమ్మ పక్కన కూర్చొని ఇంకా చూశాను. పూజ అవుతున్నంత సేపు నేను అలానే చేయలేదు. మా నాన్న పుస్తకంలో చూసి ఏవో మంత్రం చదివారు. నాకైతే అర్థం కాలేదులే. నాకు ఇష్టమైన పులిహోర, నాకు ఇష్టమైన దద్దోజనం మా అమ్మ చేసింది. పూజ ఎప్పుడు అవుతుందో చూసాను. ఎందుకో తెలుసా? ఎందుకంటే దద్దోజనం పులిహోర తినడానికి. వీడియో చివరిలో లక్ష్మీదేవి ఫోటో పెడతాను, అందరూ చూడండి. కానీ ఈ వీడియో నచ్చినట్టు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చకపోతే అన్లైక్ చేయండి, కానీ సబ్స్క్రైబ్ చేసుకో మాత్రం మర్చిపోకండి. పక్కన ఉన్న బెల్ నేను ఒక్కరు మర్చిపోకండి. అంతవరకు బాయ్ బాయ్.